August నెలలోనే దేశానికి స్వాతంత్రం వచ్చిందని, ఈ ఏడాది ఆగస్టులోనే Telangana లోని రైతులందరూ రుణ విముక్తులయ్యారని, 2 లక్షల రుణభారం తీరడంతో నిజమైన స్వేచ్ఛను పొందారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈ జూలై ఆగస్టు నెలలు దేశ చరిత్రలోనే లిఖించదగ్గ నెలని అభివర్ణించారు. కేవలం 12 రోజుల్లోనే 12,000 కోట్ల రుణం మాఫీ చేసిన ఘనత తమ ప్రభుత్వం చిత్తశుద్ధికి అద్దం పట్టిందని అన్నారు. రైతుల సంక్షేమం విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధిని ఎవరూ శంకించలేరని, తమ ప్రభుత్వం ప్రణాళికను ఎవరు ప్రశ్నించలేరంటూ సవాల్ విసిరారు.
ఉన్న లక్షలాది మంది రైతుల ఇండ్లలో పండగ జరుగుతుంటే ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం మా జన్మ ధన్యమైంది అని చెప్పి మా సహచరులందరం మేమందరం భావిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా రైతుల యొక్క సంక్షేమాన్ని ఆకాంక్షించే శాసనసభ్యులు సిపిఐ నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి కూడా శాసనసభ్యులు ఇందులో పాల్గొని ఈ కార్యక్రమం పార్టీలకు అతీతంగా రాజకీయ ప్రయోజనం కాదు, రైతు ప్రయోజనమే ముఖ్యమని చెప్పి విజ్ఞత ప్రదర్శించి ఇందులో పాల్గొన్నందుకు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. ఈరోజు దేశంలో కార్పొరేట్ కంపెనీల యజమానులు వేలాది లక్షలాది కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా అప్పులు పొంది వ్యాపారాలలో నష్టం వచ్చిందని చెప్పి లేదా తప్పుడు లెక్కలు చూపించి లక్షలాది కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎగవేసి ఈ దేశాన్ని వదిలి పారిపోతున్నారు. వాళ్ళు బ్యాంకుల దగ్గర తీసుకుంటున్న అప్పులు ఒక రకంగా బ్యాంకులను మోసగించాలన్న ఉద్దేశంతో తీసుకొని ఆ కంపెనీలు దివాలా తీసినాయని చెప్పి బ్యాంకులను మభ్యపెట్టి దాదాపుగా 14 లక్షల కోట్ల రూపాయలు ఈ 10 సంవత్సరాలలో బ్యాంకులకు కార్పొరేట్ వ్యాపార సంస్థలు ఎగవేయడం జరిగింది. కానీ రైతు ఈ దేశంలో ఏ మూలన ఉన్నా, అది హర్యానా కావచ్చు, పంజాబ్ కావచ్చు, లేదా మహారాష్ట్ర కావచ్చు, Telangana కావచ్చు, Telangana లో నిజామాబాద్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, లేకపోతే మహబూబ్ నగర్ కావచ్చు, రైతు 10 మందికి సహాయపడడానికి, 10 మందికి పట్టెడు అన్నం పెట్టడానికి తన అప్పుల పాలైనా సరే తన వృత్తిని మానొద్దు, 10 మందికి ప్రయోజనం చేకూరాలి అని చెప్పి క్రాప్ లోన్ తీసుకొని వచ్చి పెట్టుబడిగా పెట్టి పంటలు పండిస్తే ఆ పంటలకు సరైన గిట్టుబాటు ధర రాకపోవడమో, పంట ఆశించిన మేరకు ఉత్పత్తి జరగకపోవడమో, వివిధ కారణాల చేత రైతు నష్టపోయి బ్యాంకులో పన్నులు తెచ్చుకున్న అప్పులు చెల్లించలేక, బ్యాంకుల్లో తెచ్చుకోలేని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తుల చేత అత్యధిక మిత్తితో తెచ్చుకొని వాళ్లకు చెల్లించలేక అప్పుల వాడు ఇంటి ముందుకు వస్తే కుటుంబ సభ్యుల ముందు, భార్య బిడ్డల ముందు ఆత్మగౌరవం దెబ్బతిని ఏ సొంత పొలంలో సిరులు బండాలి అని ఆలోచన చేసిండ్రో అదే సొంత పొలంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యలు జరుగుతున్న విషాదకరమైన సంఘటనలు ఎన్నో మనం చూస్తున్నాం. అందుకే మే 6, 2022 నాడు వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారి సమక్షంలో వరంగల్ రైతు డిక్లరేషన్ పేరు మీద ఏ రైతు కుటుంబంలో విషాదం ఉండకూడదు.
తాము భూముల సమస్యలపై ప్రస్తుత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ అసెంబ్లీలో ఆరోపించారు. గత ప్రభుత్వం పోడు భూముల అంశంపై సానుకూలంగా స్పందించి వారి కష్టాలను తీర్చిందని, మంత్రి సీతక్క కుటుంబ సభ్యులకు సైతం ఫలాలు అందాయని తెలిపారు. అయితే గిరిపుత్రులకు అందించే సౌకర్యాలు మాత్రమే తమకు హక్కుగా అందాయంటూ మంత్రి సీతక్క స్పష్టం చేశారు.
నా తల్లి తండ్రి 2006 అటవీ హక్కుల చట్టానికి అర్హులు. ఏది పుస్తకం రాలే, చట్ట ప్రకారం వచ్చినటువంటి హక్కు. కాబట్టి దానం ఇచ్చినాం దానం ఇచ్చినాం అని మాట్లాడకండి, అది నా హక్కు. ఆదివాసీ బిడ్డగా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి హక్కు ప్రకారం నా తండ్రికి పోడు భూముల పట్టా హక్కు వచ్చింది. అది కూడా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 ఏళ్ల తర్వాత ఎన్నికల ముందు మీరు తీసుకున్నారు. అప్పటిదాకా చాలా మంది గిరిజనులకు పట్టాలు రాక ఇబ్బంది పడ్డ మాట వాస్తవము. కాబట్టి ఈ రోజు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు రైతు బంధు తీసుకునేటోళ్ళు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారు. అదేవిధంగా ఇంకా రకరకాల స్కీమ్స్ తీసుకుంటూ ఉన్నారు. అంటే ఒక ఆదివాసీని అయినందుకేనా సార్ పదే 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 ఈ ఎమ్మెల్యే తల్లిదండ్రులకు ఇచ్చినాము, ఈ ఎమ్మెల్యే తల్లిదండ్రులకు ఇచ్చినామని చెప్తారు. అది నా హక్కు. నేను ఎమ్మెల్యే కాకముందు నుంచి కూడా నా తండ్రి నా తల్లి అడవిని ఆధారంగా చేసుకొని బతికే కుటుంబాలు మావి. కాబట్టి ఆ క్రమంలో వచ్చినటువంటి తప్ప అది పుణ్యానికి దానంగా రాలే.
రైతు రుణమాఫీ రెండో విడత నిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. లక్ష నుంచి 1.5 లక్షల వరకు రుణమాఫీ కోసం 6,191 కోట్ల నిధులను అసెంబ్లీ వేదికగా విడుదల చేశారు. ఈ సందర్భంగా రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక సూచనలు చేశారు.
Telangana రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మకంగా దేశంలో ఏ రాష్ట్రము చేపట్టని విధంగా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే దానిలో కేబినెట్ మంత్రిగా భాగస్వామ్యం ఉండడం నా జీవితంలో ఒక మరపురాని ఘట్టం. ఈరోజు ఈ నిర్ణయాన్ని తీసుకున్నటువంటి గౌరవ రాహుల్ గాంధీ గారి ఆలోచన, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రుల చొరవతో సహచర కేబినెట్ మంత్రులందరి శాసనసభ్యుల, శాసన మండలి సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. రైతన్నలందరూ ఉత్సాహంగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మరింత పంటల ఉత్పత్తి ద్వారా ఆర్థికంగా ఎదగడానికి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని వ్యవసాయం పండుగగా చేయాలని ఆకాంక్షిస్తూ రైతన్నలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
హైదరాబాద్ ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఆవరణలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు పేర్కొన్నారు. ఈ మేరకు స్టేడియం ఆవరణలో విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేశారు. ఇప్పటికే విగ్రహం తయారు అయిందని, ఈ నెల 20న విగ్రహ ఆవిష్కరణ చేయనున్నామని హనుమంతరావు చెప్పారు. కార్యక్రమానికి పార్టీ నాయకురాలు ప్రియాంక గాంధీని ఆహ్వానిస్తున్నట్లుగా చెప్పారు. ప్రియాంక గాంధీ హాజరయ్యేలా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరినట్లు ఆయన తెలిపారు.
ఉప్పల్లో స్టేడియం కట్టేటప్పుడు కొంత డబ్బు అవసరం అయింది వాళ్ళకు. అప్పుడు ఆ ఉన్నట్టు శ్రీధర్ కానీ, రంగారెడ్డి కానీ, శివలాల్ యాదవ్ నా దగ్గరికి వచ్చారు. హనుమంతన మాకు తక్కువ పడుతున్నాయి పైసలు ఇప్పియాలి అంటే, నేను ఇప్పిస్తాను, సోనియా గాంధీని కలిపి అన్నారు. ఒక షరతు మీద రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయింది. అదేవిధంగా ఉప్పల్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం పేరు పెడితే నేను అన్ని సహాయం చేస్తాను. ఢిల్లీకి వచ్చిండ్రు. ఇవాళ అడిగిన తెల్లారి మేడం అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు. శ్రీధర్ పూర బోచర్ బిల్డింగ్ ఎట్లుంటుంది ఎంకత అన్నీ చూపించారు. చూపించినాక ఆమె అడిగింది, how we can give money అంటే, ma'am there is a lot of money, HP, Indian Oil Corporation, everybody I got lot of money is there. Actual this petroleum ministry they will spend for the sports purpose. అంటే Manishankar was this minister at that time, petroleum. Ma'am you can put a word, everything is up. వాళ్ళకు అప్పుడు 14 కోట్ల పైసలు అవసరం ఉండే. ఆ తర్వాత మంచిదన్నారు, వెళ్ళిపోయిండ్రు. 2 నెలల తర్వాత నేను ఓబీసీ ఎంపీస్ ఫోరం కన్వీనర్గా లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళందరినీ పిలవాలని నేను మాట్లాడుతున్నా. Madam, on behalf of your UPA chairperson I'm organising OBC meeting. So I want to request with Lalluji, everybody, all opposition party. In between ఆమె అడిగింది, నేను అడుగుతూ Hanumanth what about that stadium అన్నది. అమ్మా నేనన్నా ఇదేంద్రు ఈమెకి ఇంత మైండ్లు ఉన్నదని నేను ఉరుకొచ్చిన. ఇక తెల్లారి ఫ్లైట్కు అసెంబ్లీ జరుగుతుంది, రాజశేఖర్ వాజ్ there. నేను పోయి అడిగిన, ఏం రాజశేఖర్ రెడ్డి గారు ఉప్పల్ స్టేడియం, అరే అది ఇచ్చేసిన కదా విశాఖ వాళ్లకు, వివేక్ ఇచ్చేసినాను. ఇంత లోపల కిరణ్ కుమార్ రెడ్డి తర్వాత ముఖ్యమంత్రి అయిన విప్ ఉండే, Hanumanth is also cricket player, wicket keeper ఉండే, వాళ్ళకి ఇచ్చేసిన. అంటే నాకు కోపం వచ్చి ఏమన్నా తెలుసా, ఎట్లిస్తారా ఏం రాజశేఖర్ రెడ్డి గారు ఎవరు డబ్బులు ఇస్తా అని పేరు
Telangana లో కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. బీఆర్ఎస్ పార్టీ నుండి ఇటీవలే కాంగ్రెస్లో చేరిన ఓ ఎమ్మెల్యే తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల నుండి bandla krishna mohan reddy బీఆర్ఎస్ నుండి పోటీ చేసి గెలిచారు. అయితే 20 రోజుల క్రితం ఆయన బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి అధికార పార్టీలో చేరారు. హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరుల సమక్షంలో కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరారు. అయితే నెల రోజులు కూడా కాలేదు, ఆ ఎమ్మెల్యే తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిశారు. తాను పార్టీలోనే కొనసాగుతానని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు 10 మంది వరకు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరికొంతమంది తమ పార్టీలోకి వస్తారని అధికార పార్టీ చెబుతుంది. ఇలాంటి సమయంలో కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే తిరిగి ప్రతిపక్ష పార్టీలోకి వెళ్లడం గమనార్హం. ఇది బీఆర్ఎస్ పార్టీలో కొత్త ఉత్సాహాన్ని తీసుకువచ్చింది.
Telangana విద్యుత్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్ను ప్రభుత్వం నియమించింది. లోకూర్ గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. విద్యుత్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో మదన్ బి లోకూర్ వ్యవహరిస్తారు. అయితే బీఆర్ఎస్ హయాంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై ఆయన విచారణ జరపనున్నారు. విద్యుత్పై ఒప్పందాలపై విచారణ జరపడం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొలుత జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ను నియమించింది. అయితే ఆయన ఈ అంశానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత విచారణకు హాజరు కావాలని కేసీఆర్కు నోటీసులు ఇచ్చారు. ఈ అంశంపై కేసీఆర్ కోర్టుకు వెళ్లారు. జస్టిస్ నరసింహారెడ్డిని కమిషన్ నుంచి తప్పించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో ఆయన స్థానంలో లోకూర్ను నియమించారు. తెలంగాణ అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రైతు నేస్తం వేదిక నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ 2024 రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు.
ఎందుకు అంటే రైతులకి ఇంత పెద్ద మొత్తంలో ఒకటేసారి రుణమాఫీ అన్నది ఎంత కష్టతరమైన విషయము అన్నది అందరికీ కూడా అవగాహన ఉంది. మనము దాదాపు 1,00,000 వరకు రుణం ఉన్న వారికి రుణమాఫీ ప్రభుత్వాన్ని ఇచ్చిన దాన్ని అమలు చేయడం జరిగింది. రంగారెడ్డి జిల్లాలో 47,000 పైచిలుకు మంది రైతులు దాని ద్వారా లబ్ధి పొందడం జరిగింది. సుమారు 250 కోట్ల రూపాయలకు సంబంధించిన మొదటి విడత పూర్తి చేసుకొని ఇప్పుడు రెండో విడతలో భాగంగా 1.5 లక్షల వరకు రుణం మనకు బ్యాలెన్స్ ఉన్న వారి వివరాలు సేకరించి ఈరోజు వారికి కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. 22,915 మంది రైతులు దీంట్లో లబ్ధి పొందబోతా ఉన్నారు. సుమారు 218 కోట్ల పైచిలుకు నగదు. ప్రభుత్వ ఉద్దేశము, తెలంగాణ ప్రభుత్వ ఉద్దేశము బ్యాంకుల రుణం ఏదైతే ఉందో అది వెనక్కి తిరిగి ఇవ్వాలనేది మాత్రమే కాదు, ఆ తిరిగి ఇచ్చిన మొత్తంతో మళ్ళీ ఆ రైతులకు లోన్స్ అన్నవి కూడా మళ్ళీ క్రెడిట్ అన్నది కూడా అందాలి అన్నది ఉద్దేశం.
మన కలెక్టర్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా మా యొక్క రైతు సంఘం, కిసాన్ సంఘం తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క సంఘానికి వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం. నా పేరు ఇప్పని బాలరెడ్డి, గ్రామం చిన్నగోల్కొండ, మండల్ శంషాబాద్. నాకు 3 ఎకరాల భూమి ఉంది. ఆ 3 ఎకరాల భూమి నేను, మా భార్య, మా కొడుకు మేము వ్యవసాయం చేసుకుంటాము. చిన్నగోల్కొండ సహకార సంఘంలో నేను 1,20,000 రూపాయలు దాటి అప్పు తీసుకున్నాను. ఈ యొక్క రుణమాఫీని మన కాంగ్రెస్ ప్రభుత్వము, మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి అన్నగారికి కూడా ఈ ప్రభుత్వంకి మేము ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మండలంలో మన ఏఈఓ గారు కానీ.
రైతు రుణమాఫీతో రైతుల ముఖాలలో ఆనందాన్ని నింపడమే కాకుండా ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని అధిక పంటలు పండించాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ అన్నారు. రాష్ట్రాన్ని, రైతు కుటుంబాలను ఆర్థికంగా పటిష్టపరచడమే రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని కలెక్టర్ గౌతమ్ తెలిపారు. రైతు రుణమాఫీ రెండో విడతలో భాగంగా జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీ 2024 నిధుల విడుదల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ రైతులకు చెక్కులు అందజేశారు. ఈ రైతు రుణమాఫీ కార్యక్రమం పండుగ వాతావరణంగా ఉందని కలెక్టర్ హర్షం వ్యక్తం చేశారు.
సెల్ పెట్టడం జరిగింది. మండల స్థాయిలో మరియు గ్రామ స్థాయిలో కూడా agriculture assistant officers, extension officers, మండల స్థాయిలో అగ్రికల్చర్ ఆఫీసర్లు, జిల్లా స్థాయిలో మనకి డిఏఓ గారి ఆఫీస్ లో కూడా గ్రీవెన్స్ సెల్ ఉంది. ఆల్రెడీ చాలా మంది మొదటి విడత నుంచి ఇప్పటి వరకు ఎవరైనా ఒకరిద్దరు ఒక 20 మంది గ్రీవెన్స్ ఉంటే అవి సాల్వ్ చేయడం కూడా జరిగింది. సో ఇంకెవరు కూడా రైతులు ఇందులో అపోహలకు అవసరం లేదు. ఇంకా కూడా మనకి షామీర్పేట నుంచి వచ్చిన రైతు, బొమ్మరాజ్పేట నుంచి వచ్చిన రైతు మనకి అద్భుతంగా చెప్పారు. రైతుకి అంత కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు మాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. రైతుకి అంత క్లారిటీ ఉన్నప్పుడు, తప్పనిసరిగా వస్తుందని వాళ్ళకి నమ్మకం ఉన్నప్పుడు మాకు కూడా ధైర్యం వస్తుంది. ఇంకా ఈజీగా కూడా ఇంకేదైనా ఒకటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇమీడియట్ గా సాల్వ్ చేస్తాము. ఎటువంటి అపోహలేం లేదు. ఇవాళ మనకి 1,50,000 రూపాయలకి ఉన్న ఎలిజిబుల్ రైతులందరికీ కూడా వారి అకౌంట్ లో వారి సాయంత్రానికి రైతు రుణమాఫీ జరుగుతుంది. ఇందులో వారి అకౌంట్ లో పడతాయి అంటే వారి లోన్ అకౌంట్స్ లో, రుణ అకౌంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో పడుతుంది. ఇక్కడ అంటే అది మనకి బ్యాంకర్స్ దగ్గరికి వెళ్తుంది. మొదటి విడతలో కూడా మనకి బ్యాంకర్స్ దగ్గరికి వెళ్ళింది. బ్యాంకర్స్ కూడా ప్రత్యేకించి ఈ ప్రోగ్రామ్ కి సహకరిస్తున్నందుకు ఎల్డిఎఫ్ గారికి మరియు మిగతా బ్యాంకర్స్ అందరికీ కూడా అన్ని బ్యాంకులు మన దగ్గర మొదటి ఫేజ్ లో 32 బ్రాంచ్లు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. సెకండ్ ఫేజ్ లో ఇప్పటికి 25 బ్రాంచ్లు ఇన్వాల్వ్ అయినాయి. ఈ బ్రాంచ్ అందరికీ వారి మేనేజర్స్ కి, అక్కడ ఉన్న నోడల్ ఆఫీసర్స్ కి మరియు వాళ్ళ రీజనల్ మేనేజర్స్ కి, కంట్రోలర్ అందరికీ కూడా నా తరఫున మరియు ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు. వారు మొదటి విడతలో కూడా మనకి అద్భుతంగా సహకరించారు. రెండో విడతలో కూడా మరియు రాబోయే మనకి ఇంకొక విడత కూడా ఉంది. అప్ టు 2 lakhs కూడా ఇంకొక వచ్చే వారం 10 రోజుల్లోనే మూడో విడత కూడా నిధుల విడుదల జరుగుతుంది. సో వీటన్నిటికీ కూడా సహకరిస్తున్న బ్యాంకర్స్ కి ధన్యవాదాలు. మరియు అలానే బ్యాంకర్స్ కి నా రిక్వెస్ట్ కూడా రైతుల తరఫున నా ప్రభుత్వం తరఫున మరియు రైతుల తరఫున నా రిక్వెస్ట్, ఒకసారి ఇప్పుడు రుణమాఫీ జరిగిపోతే ప్రతి రైతు కూడా రుణమాఫీ జరిగిన ప్రతి రైతు మరియు ఫర్దర్ లోన్ కి ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళ ఉన్న భూమికి అంతా లోన్కి మళ్ళీ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు రుణం తీసుకోవడానికి. సో రైతులు ఆల్రెడీ మీ దగ్గరకు వస్తున్నారు. సో ఆ రుణమాఫీ కూడా త్వరగా, సారీ రుణమాఫీ జరిగింది కాబట్టి ఫర్దర్ లోన్ రెన్యువల్, దాన్ని రెన్యువల్ అనొచ్చు, న్యూ లోన్ అనొచ్చు, ఏదైనా కూడా రెన్యువల్ కూడా త్వరగా చేస్తే, ఎందుకంటే మనకు ఆల్రెడీ వర్షాలు ఈ సంవత్సరం.
Lions Club of Yapral Matrushakti Boppa Yamuna Pathak సారథ్యంలో mega health camp Ayan Nagar Bihari బస్తీలో నిర్వహించారు. ప్రముఖ వైద్య నిపుణులు Sravanthi Priyadarshini Vamsi super speciality dental hospital వారిచే మెరుగైన ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. లయన్ జీ బాబురావు పుట్టినరోజు సందర్భంగా హంగర్ రిలీఫ్ ప్రోగ్రాంలో భాగంగా 240 మందికి పైగా అన్నదాన కార్యక్రమం లయన్స్ క్లబ్ ఆఫ్ మాతృశక్తి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆరోగ్యమే మహాభాగ్యము, మానవ సేవే మాధవ సేవగా ఇలాంటి కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్లడం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు వారి కోసం చేసే ఈ ప్రయత్నం ఎంతో ఆశాదాయకమని అక్కడికి విచ్చేసిన అతిథులు యమునా పాఠక్ని కొనియాడారు.
ఈ ప్లేస్ వచ్చినప్పుడు నాకు చాలా లోకల్ కనిపించింది. కానీ చూసిన తర్వాత ఏమర్థమైందంటే ఇక్కడే చాలా అవసరం ఉంది, చాలా రైట్ ప్లేస్లో డిసైడ్ చేశారు యమునా పాఠక్ గారు. First I should appreciate this. వీళ్ళకి ఇక్కడికి వచ్చి లాంగ్వేజ్, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎఫోర్డబిలిటీ ఇదంతా ఉందా లేదా మనకు తెలియదు. సో ఇలాంటి ప్లేస్లో క్యాంప్ పెట్టడం అనేది చాలా అడ్వాంటేజ్గా అనిపిస్తుంది నాకు. ప్లస్ మన శ్రవంతి మేడం గారు కానీ, రూపేష్ సార్ కానీ వాళ్ళ హాస్పిటల్స్లో ఈరోజు 20% డిస్కౌంట్ కూడా డిక్లేర్, 25% డిస్కౌంట్ కూడా ఇక్కడ క్యాంప్ నుంచి వెళ్ళిన వాళ్ళకి. కేవలం ఇక్కడ ఫ్రీ క్యాంపే కాదు, మళ్ళీ దీని ఫాలో అప్కి హాస్పిటల్కి వెళ్ళినా కూడా డిస్కౌంట్ ఇస్తున్నారు. సో ఇక్కడ ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇంత సత్కార్యం తలపెట్టిన యమునా పాఠక్ గారికి congratulations. I'm so happy for this from Bopal. Thank you.
30th July మనము ఇక్కడ ఒక క్యాంపు నిర్వహిస్తున్నాము బోపా అండ్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో. ఈ ఆధ్వర్యంలో ఎందుకు చేస్తున్నాము అంటే మెయిన్ ఆడవాళ్ళకి సంబంధించి క్యాన్సర్ సర్వీక్స్ అనేది ప్రతి 6 మందిలో ఒకరిని బలిగొంటూ ఉంది. సో మనం దాన్ని ఎలా అయినా అరికట్టాలి, నివారించాలి అని ఇండియన్ ప్రభుత్వం చాలా గట్టిగా కృషి చేస్తుంది. ఆ ప్రయత్నంలోనే మేము కూడా ఇలా ఫ్రీ క్యాంప్స్ చేస్తూ ఉన్నాము. ట్రైబల్ ఏరియాస్లో, రూరల్ ఏరియాస్లో, అర్బన్ ఏరియాస్లో అవగాహన కల్పించడం ఒకటి, అలాగే క్యాన్సర్ని తరిమి కొట్టడానికి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అని ఒకటి, ఇవి రెండు కూడా ఎక్కువగా చేస్తున్నాము. వైట్ డిశ్చార్జ్ అవ్వడము, అలాగే పీరియడ్ ప్రాబ్లం రావడము, వీటన్నిటి గురించి కూడా అవగాహన కల్పించి.
కాచిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని బర్కత్పుర శాలిని ఆసుపత్రి పక్క వీధిలో వాచ్మెన్ ఆంజనేయులపై ముగ్గురు వ్యక్తులు దాడికి దిగారు. అతని పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. గంజాయి మత్తులో దాడి చేసి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు.
హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇకపై మెట్రో రైళ్లు ఉదయం 5:30 నుండే ప్రారంభం కానున్నాయి. ప్రయాణికుల రద్దీ అవసరాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ప్రయోగాత్మకంగా గత శుక్రవారం ఉదయం 5:30 రైళ్లు నడపగా మంచి స్పందన వచ్చిందని వెల్లడించారు. దీంతో ప్రతిరోజు అదే సమయానికి మెట్రో సేవలు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు. ఆషాఢమాసం బోనాల పండుగ సందర్భంగా నల్లకుంట తిలక్ నగర్లోని శ్రీ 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 నల్లపోచమ్మ నాగదేవత ఆలయంలో మాజీ కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్ గరగంటి రమేష్ శ్రీదేవి ఆధ్వర్యంలో పలారం బండి అంగరంగ వైభవంగా నిర్వహించారు. డప్పు వాయిద్యాలతో యువత ఆటలతో అమ్మవారి ఊరేగింపు జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ దిద్ది రాంబాబు, మాజీ కార్పొరేటర్ పులి జగన్ తదితరులు పాల్గొన్నారు.
ఆషాఢ మాస బోనాల జాతరలో భాగంగా ఈరోజు నిన్న ఈరోజు అంబర్పేట నియోజకవర్గంలోని నల్లకుంట డివిజన్ శ్రీ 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 నల్లపోచమ్మ నాగదేవత దేవాలయంలో బోనాల జాతర ఉత్సవాలు ఘనంగా వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వివిధ పార్టీలకు చెందినటువంటి ప్రముఖ నాయకులు, అదేవిధంగా స్థానికులు, మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు, నల్లకుంట డివిజన్లో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు అమ్మవారి నల్లపోచమ్మ నాగదేవత అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఆమె దీవెనలు పొంది మరి ఆమె ఆశీస్సులు పొంది బోనాలు సమర్పించుకొని వారు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మొక్కి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరి నిన్న ఈరోజు మరి మాతో పాటుగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా మిత్రులు మాజీ జిహెచ్ఎంసి ఫ్లోర్ లీడర్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి దిడ్డి రాంబాబు గారు, అదేవిధంగా అంబర్పేట డివిజన్ మాజీ కార్పొరేటర్ పులి జగన్ గారు, అదేవిధంగా మరి కులాలకు మతాలకు అతీతంగా మరి మైనార్టీ సోదరులు కూడా ఈ కార్యక్రమంలో అంబర్పేట నియోజకవర్గం నుండి అన్ని డివిజన్ల నుండి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు అమ్మవారి మరి రథోత్సవం పలహారం బండి ఊరేగింపులో భాగంగా మరి రోడ్ మరి తిలక్ నగర్ అమ్మవారి గుడి ప్రాంగణంలో కూడా ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలు, భక్తి అమ్మవారి భక్తి పాటలు కూడా కార్యక్రమాలు కూడా, పేర్ని నృత్యాలు, అదేవిధంగా జానపద నృత్యాలు, ఆ ఆర్కెస్ట్రా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా అనేక మంది తిలకించి మరి అమ్మవారి భక్తి శ్రద్ధలను చాటడం జరిగింది. మరి సందర్భంగా మరి ఈ ఆలయానికి వచ్చి దర్శించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరి పైన కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ, మరి ప్రతి ఏడులాగా ఈ ఏడు కూడా ఈ కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ప్రతి ఏడు పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుతూ, మరి అదేవిధంగా తెలంగాణ రాబోయే తెలంగాణ మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు ఇంకా మంచిగా మరి సకాలంలో వర్షాలు పడి మరి మంచిగా ఉండాలని తెలంగాణ ప్రజలతో పాటుగా నగర ప్రజలు, ముఖ్యంగా మా అంబర్పేట నియోజకవర్గం ప్రజలు కూడా మరి ఎంతో సుఖ సంతోషాలతో ఉండాలని, యావత్ భారతదేశ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని మేమందరం కూడా మరి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది.
ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్గా జరుగుతుంటే మరోవైపు రాష్ట్రంలో రాజకీయ ముఖ చిత్రం ఆసక్తికరంగా మారుతుంది. భారత రాష్ట్ర సమితి నుండి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు యూటర్న్ తీసుకుంటారా అనే చర్చ రాజకీయ వర్గాల్లో హీట్కు దారితీస్తుంది. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
హాట్ హాట్గా అసెంబ్లీ జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఒక్కసారిగా మలుపు తిరుగుతున్న పరిస్థితి. గతంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు, పలువురు ఎమ్మెల్యేలు వాళ్ళలో ఇప్పటికే కొంతమంది మరి అక్కడ అంతర్గత విషయాలతో నియోజకవర్గంలో లీడర్లతో పొసగకనా, లేకపోతే రాష్ట్ర రాజకీయ పరిణామాలు లో ఏమైనా స్పీకర్ వేటు కావచ్చు, హైకోర్టు లో కేసులు పడ్డ విషయంలో కావచ్చు, ఏమైనా ముందు ముందు భవిష్యత్తులో తమ రాజకీయ భవిష్యత్తుకు ఆటంకాలు వస్తాయని భావించారా? మొత్తం మీద కొంతమంది యూటర్న్ చేసుకునే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు చేరారు. మరో 16 మంది ఎమ్మెల్యేలు చేరితే ఏదైతే కాంగ్రెస్ పార్టీ ముందు అనుకున్నట్లుగా బీఆర్ఎస్ఎల్పి విలీనం అనేది జరిగిపోతుంది, పూర్తి అవుతుంది అని అనుకున్న తరుణంలో ఇలాంటి కొంతమంది ఎమ్మెల్యేలు యూటర్న్ నిర్ణయం అనేది రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు గద్వాల నియోజకవర్గ విషయంలో చూసుకున్నట్లయితే అక్కడ స్థానికంగా మొదటి నుంచి ఉన్న పార్టీ నేతలు అక్కడ సరిత యాదవ్ కావచ్చు, లేకపోతే సరిత అనే ఒక అంటే బీఆర్ఎస్ చేతిలో ఓడిపోయినటువంటి సరితకు, అలాగే బీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి కృష్ణారెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి వర్గాలు పొసగడం లేదన్న ఒక వార్తలు వస్తున్నాయి. ఆయన ఎమ్మెల్యే చేరిక సందర్భంగానే ఏకంగా గాంధీ భవన్లో నిరసన వ్యక్తమైన పరిస్థితి. తర్వాత ఈ అంశాన్ని వ్యతిరేకిస్తూ నిరసనగా అంటే ఈ అంశాన్ని అక్కడ సీనియర్ నేత ఎంపీ మల్లు రవి దృష్టికి తీసుకెళ్లడం, ఆ తర్వాత ఆయన నాయకత్వంలో సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలవడం జరిగింది. కాబట్టి ఆ తర్వాత ప్రస్తుతం తెల్లా వెంకట్రావు భద్రాచలానికి సంబంధించి అక్కడ ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే, ఆయన కూడా మరొకసారి యూటర్న్ చేసుకునే అవకాశం ఉందా అనేది వార్తలు వస్తున్న పరిస్థితి. ఒకరొకరుగా పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు చేర్జారడం అనేది మరి కాంగ్రెస్ పార్టీలో ఒక అలజడికి దారితీస్తున్న వాతావరణం కనబడతా ఉంది. మరోవైపు బీజేపీలో కూడా ఏకంగా శాసనసభలో ప్రధాన ప్రతిపక్షంగా వ్యవహరిస్తామని చెప్పుకున్న పరిస్థితుల్లో దానికి భిన్నంగా ఇక్కడ బీఆర్ఎస్ నేతలు బాగా అధికార పక్షం కాంగ్రెస్ను నిలదీస్తుండడం కూడా ఒక ఆసక్తికరమైన పరిస్థితి. ఈ ప్రధాన ప్రతిపక్షంగా నిలదీస్తామన్నటువంటి నేతల అంశం ఏది కూడా బలంగా లేకపోవడం, అలాగే ప్రతి అంశంలోనూ బీఆర్ఎస్ నేతలు అధికార పక్షాన్ని నిలదీస్తుండడం అనే అంశం కూడా దాంట్లో కాంగ్రెస్ పైన బీఆర్ఎస్ పార్టీ పైచేయిగా కనబడుతున్న పరిస్థితి కనబడుతోంది. ఇప్పటివరకు ఇదే ధాటిలా ఈ తీరులో మరి బీజేపీ అధికార పక్షం పైన నిలదీయడం లేదు, దాడి చేయడం లేదు అనే ఒక చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి. కాబట్టి ఇటువైపు ఏ బీజేపీ పార్టీ నుంచి ఏదైనా బలమైన ప్రజా అంశం లేకపోవడమా, లేకపోతే ఆ నాయకుల సఖ్యత లేకపోవడమా అనేది కూడా రాజకీయ వర్గాల్లో చర్చ దారితీస్తున్న పరిస్థితి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో ఒకవైపు బడ్జెట్ పైన చర్చలు జరుగుతున్న పరిస్థితి ఒకవైపు ఉంటే, మరోవైపు ఎవరి రాజకీయ భవిష్యత్తు కోసం వారు వారి వారి దారులు వెతుక్కుంటున్న పరిస్థితులు, రాజకీయ ముఖచిత్రం ఎప్పటికప్పుడు మారుతూ చాలా ఆసక్తికరమైన పరిస్థితిని రేకెత్తిస్తుంది. ఇక ముందు ఎలాంటి మలుపులు తిరుగుతాయో వేచి చూడాల్సిందే. వీడియో జర్నలిస్ట్ మురళితో శ్రీనివాస్, డివిజన్ హైదరాబాద్, ఓటు స్టూడియో.